వైసీపీ హయాంలో మంత్రిగా ఉన్నప్పుడు రైతులను ఎర్రపప్పు అంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన కారుమూరి నాగేశ్వరరావు మళ్లీ నోరు పారేసుకున్నారు. మళ్లీ అధికారంలోకి వస్తే కూటమి నాయకులపై పగ తీర్చుకుంటామన్నారు. దీనిపై స్పందించిన టీడీపీ నేతలు అధికారం వైసీపీకి ఎండమావేనని గట్టి కౌంటర్ ఇచ్చారు.
తెలుగుదేశం నాయకులు కూడా మా మీద కక్ష చూపించకండి, మేమేం మీతో గొడవ పడతలేదు, మీరు రేపు పొద్దున్న మీద మా కక్ష పెట్టుకోకండి అని అన్నారు. ఇది మాత్రం ఆగదు. గుంటూరు యువతల నుంచి ఇంట్లోంచి లాగి కొడతారు, గుంటూరు అవతల నుంచి నరికి పడేస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నారు.
కారుమూరి నాగేశ్వరరావు అది గూండావో తెలియదు, ఒక ఎక్స్ఎమ్మెల్యే తెలియదు, ఒక రౌడీ షీటరో తెలియదు. వాళ్ళ గవర్నమెంట్ వచ్చిద్దట, వచ్చిన తర్వాతట గుంటూరు నుంచి బయట ఉన్న అవతల ఉన్న వాళ్ళందరినీ నరికేస్తాడట, గుంటూరు నుంచి అవతల ఉన్న వాళ్ళందరినీ బయటకు తీసుకొచ్చి తంతాడట. జగన్మోహన్ రెడ్డి ఇలాంటి వాళ్ళందరూ బలం అనుకుంటున్నాడు, కానీ ఇలాంటి వాళ్ళందరూ ఏదో బల్లెల్లాంటి వాళ్ళు అనమాట. లాస్ట్ టైం 151 సీట్లు ప్రజలందరూ ఇస్తే మీరు ఇలాంటి పనులు చేసే 11 దిగారు. ఈ రోజు మళ్ళా నోటికి అద్దు అదుపు లేకుండా ఇలాగే మాట్లాడితే ఆ 11కి కూడా కన్నం పడే పరిస్థితి కూడా కనిపిస్తుంది. అది జగన్మోహన్ రెడ్డికి అర్థం కావట్లేదు.
ఎవడన్నా పిచ్చి మాటలో, చేతగాని మాటలో కొంతమందిని పీకలు కోస్తానంటారు, కొంతమందిని నీళ్ళలోకి తంతానన్నారు. ఏం తప్పు చేసామని నీళ్ళలోకి తంతారు? ఎందుకు పీకలు కోస్తారు? మేమేమన్నా మీలాగా ప్రభతోలుతున్నామా? మాకు అధికారం ఇచ్చినా అణిగిమణిగుంటున్నాం. మీరేంటి మీ పార్టీకి మోకలు చెల్లి కాలం చెల్లి కదా అని బయటికి లాగుతాం, పీకలు కోస్తాం అని ఇలాంటి కారు మాటలన్నీ మాట్లాడుతున్నారు ఎందుకు? అసలు మీకు అధికారం అనేది ఒక ఎండమావి, మీకు అది కనపడతానే ఉంటుంది తప్ప మీకు ఎప్పటికీ రాదు. అది మీకు అధికారం ఒకవేళ ఇచ్చారనుకో, మమ్మల్ని బయటికి లాగుతానమనా, మా పీకలు కోయమనా, ఏం మాట్లాడుతున్నారని అడుగుతున్నాం. దీనికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది, బహిరంగ క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది.